డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు పూలమాల వేసిన తర్వాత పాత్రికా విలేకరుల సమావేశంలో ఈరోజు ప్రధానంగా ఈ నెల జరిగే ఆర్డిటి ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయాలని ఈ నెల 15 తలపెట్టిన ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష పొలికేక ర్యాలీని విజయవంతం చేయాలని ప్రధానంగా ఈరోజు ముఖ్య నాయకులందరూ కలిసి పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్డిటి సంస్థ ఈ జిల్లాలో చేసినటువంటి సేవలు ఎన్నలేనివని, ఆర్డిటి సంస్థ యొక్క సేవలు పొందిన ప్రతి ఒక్కరూ కృతజ్ఞతతో ఈ నెల 15 సోమవారం నాడు ఆర్ట్స్ కాలేజ్ నుండి కలెక్టరేట్ వరకు జరిగే భారీ బహిరంగ ప్రదర్శనకు రావాలని సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మన ఐక్యతను, మన బలమును చాటే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు అందరూ పాల్గొని ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా.
బీసీ మైనార్టీ ప్రజలారా, తెలుగు అనంతపూర్. ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతోనే మరి ఎస్సీ అఖిలపక్ష కమిటీ పొలికేక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయంలో ఇంతవరకు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు బాగా సహకరించారు. రేపు జరగబోవు భారీ ర్యాలీ అంటే సోమవారం 15వ తేదీ ఉదయం 10 గంటలకు ఆర్ట్స్ కాలేజీ నుంచి జరగబోవు భారీ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు, ప్రజాస్వామ్యవాదులందరికీ మరి అఖిలపక్ష కమిటీ ద్వారా మీ అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. Hello SC, ST, BC, minority.
ప్రజల గుండె చప్పుడు, జీవనాడి ఆర్డిటి పరిరక్షణ కోసం ఎస్సీ ఎస్టీ అఖిలపక్షం ఆధ్వర్యంలో మరియు బీసీ మైనార్టీలు కూడా కలుపుకొని, పేద ప్రజలంతా కలుపుకొని ఈ నెల 10వ తారీఖున స్థానిక టవర్ క్లాక్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు కూడా పెద్ద ఎత్తున భారీ ర్యాలీ చేయడానికి మేమంతా కూడా నిర్ణయం తీసుకున్నాం. ఆ యొక్క కార్యక్రమానికి ఆర్డిటి పరిరక్షణ కోసం, ఆర్డిటిని కాపాడుకోవడం కోసం మనం ఏదైతే హక్కుల ద్వారాగా భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో అదే హక్కులతో మా యొక్క హక్కులను కాపాడుకోవడానికి, ఆర్డిటిని కాపాడుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలంతా నిర్ణయించారు. ఈ కార్యక్రమం ద్వారాగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా కనువిప్పు కలిగే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఒక్కసారిగా అనంతపురం టవర్ క్లాక్ వైపు చూసే విధంగా ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ.
అనంతపురం ఉమ్మడి జిల్లాకు దాదాపు 56 సంవత్సరాలుగా అనేక సేవలు అందించినటువంటి ఆర్డిటి అనంతపూర్ జిల్లా నుంచి దూరం చేసే కుట్రలను సహించబోమని, మరి ఆ ఆర్డిటిని కాపాడుకోవడానికి ఎంతటి పోరాటాలకైనా సిద్ధపడతామని చెప్పేసి ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మరి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు స్థాపించినటువంటి ఆర్డిటి రావాల్సినటువంటి విదేశీ నిధులను కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అడ్డుకోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశంగా భావిస్తూ, మరి ఆర్డిటికి గతంలో ఏ రకంగా అయితే విదేశాల నుంచి నిధులు వస్తున్నాయో అదే తరహాలో నిధులు వచ్చే విధంగా కొనసాగించే విధంగా చర్యలు చేపట్టాలని, మరియు ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ మంజూరు చేయాలని చెప్పేసి కోరుతూ ఈ నెల 15న ఆర్ట్స్ కాలేజ్ మైదానం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు జరుగు భారీ ర్యాలీని విజయవంతం చేయడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కుల మత రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల పేద ప్రజలు ఈ భారీ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసి ఈ ఆర్డిటిని కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆర్డిటి విద్య, వైద్య, ఉపాధి, వ్యవసాయ, క్రీడా రంగాల్లో అనేక సేవలు చేసి ఈ జిల్లాకు ఒక వెలుగును తెచ్చిపెట్టినటువంటి ఆర్డిటిని మనకు దూరం చేసే రకంలో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన పార్టీలు అయితే కేంద్రంలో బీజేపీ పార్టీలుగా మారిపోతున్నాయి. మరి ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మూడు రాజకీయ పార్టీలు ఆలోచన చేసి ఈ ఆర్డిటిని కాపాడే విధంగా చర్యలు చేపట్టాలి. వెంటనే కేంద్రంలో ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయ్యే విధంగా చొరవ చూపకపోతే మాత్రం భవిష్యత్తులో ఈ పేద ప్రజల వర్గాల చేతిలో కొంత నష్టాన్ని కూడా చవిచూసే వాతావరణం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రితో మాట్లాడి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై.